ప్రముఖ బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అద్భుతమైన నటనతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు. విభిన్నమైన పాత్రలతో, అంతకుమించి అద్భుతమైన కథాంశాలతో ప్రేక్షకులను అలరించడంలో ఆయన ఎప్పుడూ ముందుంటారు. అందుకే హృతిక్ నటించిన సినిమాలు వస్తున్నాయంటే ఒక పక్క బాలీవుడ్ ఆడియన్స్కే కాదు, సౌత్ ఆడియన్స్ కూడా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా హృతిక్ రోషన్కి ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉందనడంలో సందేహం లేదు. ఈ నేపథ్యంలోనే ఈయనకు సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా వెంటనే వైరల్ అవుతూ ఉంటుంది. అలాంటిది ఆయన సీక్రెట్గా రెండో పెళ్లి చేసుకున్నారని ఒక వార్త బయటకు రావడంతో ఈ విషయం కాస్త ఒక్కసారిగా దేశవ్యాప్తంగా గుప్పుమంది. అంతేకాదు, ఈ విషయాన్ని స్వయంగా హృతిక్ సోషల్ మీడియా ఖాతా ద్వారా ప్రకటించారు. అసలు మ్యాటర్లోకి వెళ్తే, సోషల్ మీడియా ఖాతా ద్వారా Hrithik Roshan happy anniversary partner అంటూ ఓ పోస్ట్ పెట్టడమే కాకుండా అందులో ఒక అమ్మాయి ఫోటోను కూడా జత చేశారు. ఆయన సుసానే ఖాన్ నుంచి విడిపోయిన తర్వాత సబా ఆజాద్కి దగ్గరయ్యారు. గత కొంతకాలం నుంచి వీరిద్దరూ డేటింగ్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, పెళ్లి కూడా చేసుకుంటారన్న వార్తలు జోరుగా వినిపించాయి. ఇదిలా ఉండగా ఉన్నట్టుండి హృతిక్ రోషన్ ఓ పోస్ట్ పెట్టడం సంచలనం సృష్టిస్తోంది. హ్యాపీ యానివర్సరీ పార్ట్నర్ అంటూ ఒక పోస్ట్ పెట్టడమే కాదు, సబా ఆజాద్తో కలిసి దిగి ఫోటోని కూడా షేర్ చేశారు. పైగా ఇద్దరు వెకేషన్లో ఉన్నప్పుడు తీసుకున్న ఫోటో కావడం గమనార్హం. దీంతో ఈ ఫోటో షేర్ చేయడం పక్కన ఉంచితే పార్ట్నర్ అంటూ సంబోధించడం, పైగా యూనివర్సరీ యానివర్సరీ అని కూడా చెప్పడంతో అందరిలో సందేహాలు మొదలయ్యాయి. ఇది అక్టోబర్ నెల, ఇప్పుడు యానివర్సరీ చెప్పాడంటే గత ఏడాది అక్టోబర్లో వీరు పెళ్లి చేసుకున్నారా, అందుకని హృతిక్ ఇలా అన్నాడా, అందుకే ఈ విషెస్ చెబుతున్నాడా అంటూ రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే గత అక్టోబర్లోనే వీరి పెళ్లి జరిగి ఉండాలని కూడా కామెంట్ చేస్తూ ఉండడం గమనార్హం.